Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత మెగా డిఎస్సి శిక్షణ అనేది నిన్నటి నుంచి అనగా నవంబర్ పదహారవ తేదీ నుంచి ప్రారంభమైన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. మెగా డిఎస్సికి సిద్ధం మంత్రి సవిత, వైసీపీలా దగా చేయమని స్పష్టీకరణ. బీసీ స్టడీ సర్కిల్స్ ఆధ్వర్యంలో మెగా డిఎస్సికి ఉచిత శిక్షణ గుంటూరులో లాంఛనంగా ప్రారంభించిన మంత్రి. గుంటూరు రాజాగిరి తోట బీసీ స్టడీ సర్కిల్లో శిక్షణ తరగతిని ప్రారంభిస్తున్న మంత్రి సవిత అంటూ మనం చిత్రంలో చూస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం మాదిరి దగా డిఎస్సిని అమలు చేయం. సూపర్ సిక్స్ లో భాగమైన మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి సిద్ధంగా ఉన్నాం అని బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత స్పష్టం చేశారు. గురువారం రాజాగారి తోటలోని బీసీ స్టడీ సర్కిల్ ను శనివారం సందర్శించి డిఎస్సి అభ్యర్థులకు ఉచిత శిక్షణను ప్రారంభించారు. అనంతరం కలెక్టరేట్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని బీసీ స్టడీ సర్కిల్స్ ద్వారా డిఎస్సి అభ్యర్థులకు సమర్థవంతమైన శిక్షణ ఇచ్చే బృహత్కర కార్యక్రమం ప్రభుత్వం చేపట్టిందని అన్నారు. తాజా డిఎస్సి శిక్షణ కోసం నాలుగు పాయింట్ ఐదు సున్నా కోట్లు ప్రభుత్వం మంజూరు చేసిందని, రాష్ట్రంలోని ప్రతి జిల్లా నుంచి రెండు వందల ఇరవై మంది చొప్పున మొత్తం ఐదు వేల ఏడు వందల ఇరవై మందికి బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ అభ్యర్థులకు అరవై రోజులు శిక్షణ ఇవ్వనున్నట్టు తెలిపారు. త్వరలో ఆన్లైన్ ద్వారా మరింత మందికి డిఎస్సి శిక్షణకు అవకాశం కల్పించనున్నట్టు తెలిపారు. ప్రతి జిల్లాలో బీసీ స్టడీ సర్కిల్స్ కు సొంత భవనాలు ఏర్పాటు చేస్తామని అన్నారు. స్టడీ సర్కిల్స్ ద్వారా సివిల్స్ కోచింగ్, ఎస్ఎస్సి, రైల్వే ఉద్యోగాలకు, గ్రూప్ పరీక్షలకు శిక్షణ ప్రారంభిస్తామని చెప్పారు. కార్యక్రమంలో గౌడ కార్పొరేషన్ చైర్మన్ గురుమూర్తి, గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్, ఎమ్మెల్సీలు లక్ష్మణ్ రావు, యేసురత్నం, బీసీ సంక్షేమ శాఖ కమిషనర్ పోలా భాస్కర్ మరియు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మొత్తానికి మరి ఆంధ్రప్రదేశ్ లో మెగా డిఎస్సికి ఉచిత శిక్షణ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించింది. మరి మొత్తంగా ఒక్కొక్క జిల్లాకు రెండు వందల ఇరవై మంది చొప్పున మొత్తం అన్ని జిల్లాలకు కలిపి ఐదు వేల ఏడు వందల ఇరవై మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే ఈబీసీ అభ్యర్థులకు అరవై రోజుల పాటు ప్రభుత్వం ఉచిత శిక్షణ అనేది అందించబోతోంది. మరి ఈ ఉచిత శిక్షణకు చాలా మంది దరఖాస్తు చేసుకుని ఎంపికయ్యారు. ఇంకా కొద్ది మంది దరఖాస్తు చేసుకోలేదు. మరి మేము ఎలాగా డిఎస్సి కోచింగ్ కు ప్రిపేర్ అవ్వాలి అని కొద్దిమంది అనుకుంటూ ఉండొచ్చు. అటువంటి వారికి కూడా ప్రభుత్వం శుభవార్త తెలియజేసింది. త్వరలోనే ఆన్లైన్ ద్వారా మరింత మందికి డిఎస్సి శిక్షణకు అవకాశం కల్పించనున్నట్టు కూడా తెలిపారు. అంటే ఇప్పుడు ఇస్తున్నటువంటి శిక్షణ ఆఫ్లైన్ శిక్షణ కాబట్టి వసతితో పాటు మరి వారికి పదహైదు వందల రూపాయల స్టైఫండ్ తో పాటు వెయ్యి రూపాయల మెటీరియల్ ఖర్చుకు కూడా డబ్బులు ఇస్తూ ఇది ఆఫ్లైన్ శిక్షణ అనేది ప్రస్తుతం ప్రారంభించారు. ఇక త్వరలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లో మెగా డిఎస్సికి ఉచిత ఆన్లైన్ శిక్షణ కూడా ప్రభుత్వం అందించబోతోంది. మరి దాన్ని కూడా త్వరలోనే ప్రభుత్వం ప్రారంభించబోతోంది. కాబట్టి ఎవరైతే ఆఫ్లైన్ విధానానికి మరి అప్లై చేసుకోలేదో అటువంటి వారు ఈ ఆన్లైన్ విధానానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఆన్లైన్ mega DSC ఉచిత శిక్షణ కూడా మరి అభ్యర్థులు సద్వినియోగం చేసుకోవచ్చు. ఇదే సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. అన్ని జిల్లాల్లో mega DSC ఉచిత శిక్షణ గుంటూరులో ప్రారంభించిన మంత్రి. అన్ని జిల్లా కేంద్రాల్లోనూ డిఎస్సి ఉచిత కోచింగ్ సెంటర్లు ప్రారంభిస్తామని, త్వరలో ఆన్లైన్ లోనూ ఉచితంగా కోచింగ్ ఇస్తామని రాష్ట్ర బీసీ సంక్షేమం, ఆర్థికంగా వెనుకబడిన తరగతులు, చేనేత, జౌళి శాఖల మంత్రి ఎస్ సవిత చెప్పారు. గుంటూరు రాజగిరి తోటలోని బీసీ స్టడీ సర్కిల్లో రాష్ట్ర వెనుకబడిన తరగతుల శాఖ secretary Pola Bhaskar, commissioner A Mallikarjuna, జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి, రాష్ట్ర గౌడ కార్పొరేషన్ చైర్మన్ వెంకట గురుమూర్తి, గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్ తో కలిసి mega DSC ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. మంత్రి మాట్లాడుతూ రెండు నెలల పాటు శిక్షణ తరగతులు కొనసాగుతాయని, అభ్యర్థులకు నెలకు పదహైదు వందల రూపాయలు స్టైఫండ్ తో పాటు పుస్తకాలు కొనుగోలుకు వెయ్యి రూపాయలు ఇస్తామన్నట్టు తెలిపారు. ఆలస్యంగా రావడంతో విద్యార్థులు, మీడియా అసహనం. ఉదయం పది గంటలకు రావాల్సిన మంత్రి పన్నెండు గంటలు దాటినా రాకపోవడంతో విద్యార్థులు, మీడియా ప్రతినిధులు అసహనం వ్యక్తం చేశారు. సచివాలయం నుంచి పన్నెండు గంటల తర్వాత రావడంతో పాటు రిబ్బన్ కట్ చేసి కలెక్టరేట్ కు వెళ్లి అక్కడ మాట్లాడతానని మంత్రి చెప్పడంతో మీడియా ప్రతినిధులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అటు ఆఫ్లైన్ లో ఉచిత mega DSC శిక్షణతో పాటు ఆన్లైన్ లో కూడా మరి మెగా డిఎస్సికి శిక్షణ ఇవ్వాలి అని నిర్ణయించడం ఇక్కడ శుభ పరిణామంగా మనం చెప్పవచ్చు. మరి ఇవన్నీ చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యా వ్యవస్థలో సమూల మార్పులు అనేవి రాబోతున్నట్టు మనకు అర్థమవుతుంది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి రెండు రకాల ప్రాథమిక పాఠశాలలు, ఉపాధ్యాయుల బదిలీల్లో కీలక మార్పులు కసరత్తు చేస్తున్న ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటూ విద్యా వ్యవస్థలో సంస్కరణల దిశగా అడుగులు వేస్తోంది. అందులో భాగంగా కొత్తగా వచ్చే ఏడాది నుంచి రెండు రకాల ప్రాథమిక పాఠశాలలు నిర్వహించాలని నిర్ణయించినట్టు తెలిసింది. ఏపీ మోడల్ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్ సిద్ధం చేస్తున్న ప్రభుత్వం త్వరలో అధికారిక నిర్ణయాలు ప్రకటించనుంది. అదేవిధంగా పేరెంట్స్ కమిటీతో భేటీ, టీచర్ల బదిలీలపై నిర్ణయం తీసుకోనుంది. రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో సమూల మార్పుల దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి బేసిక్ ప్రాథమిక పాఠశాలలు ఆదర్శ పాఠశాలలుగా నిర్వహించేలా ప్రతిపాదనలు సిద్ధం చేస్తోంది. ఏపీ మోడల్ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్ సిద్ధం చేస్తున్న అధికార యంత్రాంగం తాజాగా ఉపాధ్యాయ సంఘాలతో సమావేశం నిర్వహించారు. తాజా ప్రతిపాదనల మేరకు బేసిక్ ప్రాథమిక పాఠశాలలో ఇరవై మంది లోపు వరకు ఒక ఎస్జిటి, అరవై మంది పిల్లలు ఉంటే ఇద్దరు ఎస్జిటిలు ఉండేలా చర్యలు తీసుకుంటుంది. ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో ప్రతి తరగతికి ఒక ఎస్జిటి, నూట ఇరవై మంది విద్యార్థుల కంటే ఎక్కువ ఉన్న పాఠశాలలకు ప్రధానోపాధ్యాయులను నియమించనుంది. ప్రాథమికోన్నత విధానం రద్దు. ప్రస్తుతం అమల్లో ఉన్న ప్రాథమికోన్నత పాఠశాలల విధానం పూర్తిగా రద్దు చేయాలని సూత్రప్రాయంగా నిర్ణయానికి వచ్చారు. ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల్లో ముప్పై మంది కంటే తక్కువ ఉంటే వాటిని ప్రాథమిక పాఠశాలలుగా గుర్తించనున్నారు. వాటిలో అరవై కంటే ఎక్కువ మంది ఉంటే ఉన్నత పాఠశాలలుగా మార్చాలని నిర్ణయించారు. పదోన్నతులకు సంబంధించి అన్ని జిల్లాల్లోనూ సీనియారిటీ జాబితాను మెరిట్ కమ్ రోస్టర్ విధానంలో షెడ్యూల్ ప్రకారం ప్రమోషన్స్, బదిలీలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. విద్యా వ్యవస్థలో లోకేష్ మార్క్ సంస్కరణలు. విద్యా వ్యవస్థలో నూతన సంస్కరణలకు ప్రభుత్వం శ్రీకారం చుట్టడంతో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తనదైన ముద్ర వేసుకుంటూ నారు. గత ప్రభుత్వంలో ఇంగ్లీష్ మీడియం తీసుకురాగా దానిని కొనసాగిస్తూ లోకేష్ తన మార్కును సెట్ చేస్తున్నారు. బదిలీల్లో కీలక మార్పులు. ఉపాధ్యాయుల బదిలీల్లో కీలక మార్పుల దిశగా విద్యాశాఖ కసరత్తు ప్రారంభించింది. ప్రతి ఏటా మేలో బదిలీ ప్రక్రియ నిర్వహిస్తున్నారు. ఇక నుంచి కేటగిరీల వారీగా సర్వీస్ ను పరిగణనలోకి తీసుకోనుంది. ప్రధానోపాధ్యాయులకు కనిష్టంగా రెండేళ్లు, గరిష్టంగా ఐదేళ్లు, ఉపాధ్యాయులకు కనీసం రెండేళ్లు, గరిష్టంగా ఎనిమిదేళ్ల సర్వీస్ పరిగణనలోకి తీసుకునేలా ప్రతిపాదనలు సిద్ధమవుతున్నాయి. హెచ్ఆర్ఏ పదహారు శాతం ఉన్న వాటిని కేటగిరీ ఏ, పన్నెండు శాతం ఉంటే కేటగిరీ బి, పది శాతం ఉంటే కేటగిరీ సి, ఐదు వేల కంటే తక్కువగా ఉంటే కేటగిరీ డిగా ఖరారు చేయనున్నారు. ఇక ఉన్నత విద్యకు ప్రత్యేక కమిషనరేట్. ఉన్నత విద్యా మండలికి అకాడమిక్ వ్యవహారాల పర్యవేక్షణ బాధ్యత. మండలిలోని పరిపాలన అధికారులు కమిషనరేట్ పరిధిలోకి. పాలిటెక్నిక్లు, ఉపాధి శిక్షణ డైరెక్టరేట్, ఐటీఐలతో మరో విభాగం. కసరత్తు చేస్తున్న ఉన్నత విద్యా శాఖ. ఇక మూడేళ్లకు ముందుగానే డిగ్రీ. సాంప్రదాయ డిగ్రీలో సరళీకృత విధానం. వేగంగా డిగ్రీ పూర్తికి వీలుగా యూజీసీ చర్యలు. మూడేళ్ల కోర్సు రెండు రెండున్నరేళ్లలో పూర్తి చేసే వెసులుబాటు. విద్యార్థులు తమ ప్రోగ్రామ్స్ నుంచి బయటకు వచ్చి తిరిగి ప్రవేశించే అవకాశం. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలుకు ప్రణాళిక. త్వరలో మార్గదర్శకాలు విడుదల చేస్తామన్న యూజీసీ చైర్మన్. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.